Praise the Lord, hallelujah. ఈ సాయంత్రం ఈ వీడియోను చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్లో మనం ఒక చిన్న మాటను ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటే, ఊహించిన వాటి కంటే అత్యధికముగా దేవుడు శక్తిగల దేవునికి యేసుక్రీస్తు మామూలుగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక. ఆమేన్. మనము అనుకున్న వాటికంటే, మనము మన శక్తికి మించి మనం చేయాలనుకున్న పని కంటే ఆ పనిని దేవుడి మీద వేసి, దేవుడి మీద భారం వేసి మనం ఆ పనిలో ముందుకు సాగేది చాలా మేలు. మన శక్తి మన బలము చాలదు ఈ లోకంలో ఉన్న వాటిని జయించాలంటే. కేవలం ఆయన శక్తి ద్వారా, ఆయన బలము ద్వారానే, ఆయన ఆత్మ ద్వారానే ఇవన్నీ జరుగుతాయి. చాలామంది అనుకుంటా ఉంటారు, నేను ప్రభువును విశ్వసించిన తరువాత, లేక నేను ప్రభువులో బాప్తిసం తీసుకొని యేసుక్రీస్తుని పుచ్చుకుని తర్వాత నా జీవితంలో ఏమి మేలులు జరగలేదు, నా జీవితంలో ఏమి కార్యాలు జరగలేదు అని అనుకుంటా ఉంటారు. అయితే మనం చేసే ఆ పని దేవుని మీద నమ్మకం ఉంచి, దేవుని మీద భారం ఉంచి మనం చేసినట్లయితే మనం అనుకునే దానికంటే, మనం అడుగు వాటికంటే అత్యధికముగా, మనం ఊహించని వాటికంటే అత్యధికముగా దేవుడు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు అని అంటే, మనం చేసే ఆ పని మన మీద, మన తోబుట్టువుల మీద, లేక గవర్నమెంట్ మీద, లేక ఇతర ఇతర వాళ్ళ మీద మన బలాన్ని ఉంచుకోకుండా, మన హోప్ పెట్టుకోకుండా, దేవుని మీద మనం ఎప్పుడైతే మన భారాన్ని ఉంచుతామో, ఆ పని ఎప్పుడైతే దేవునికి మనం అప్పచెప్తామో, నువ్వు అడిగిన వాటికంటే అత్యధికమైన మేలును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలా కాకుండా నా ద్వారా, నా బలము ద్వారా, నా శక్తి ద్వారా, నా తెలివి ద్వారా, నా డబ్బు ద్వారా, నా కుటుంబ బ్యాక్గ్రౌండ్, నీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటూ మనం ఏ పని తలపెట్టినా అవి సఫలపరచబడవు.
ఎప్పుడు సఫలపరచబడతాయి? ఎవరైనా ఒక గొప్ప శక్తి కలిగిన వ్యక్తి దగ్గరకు పోతే నీకు కావాల్సిన పని జరుగుతుంది. ఆ శక్తి మనకు ఎక్కడ దొరుకుతుంది? లోకంలో దొరుకుతుందా? లేకపోతే ఇతర ఇతర గ్రంథాల్లో దొరుకుతుందా? లేకపోతే ఏదైనా షాపుల్లో, కిరాణా షాపుల్లో దొరుకుతుందా అని ఎక్కడ వెతికినా దొరకదు. లేక ఏదైనా తింటే వస్తే పెంచుకునే బలమా, లేకపోతే ఆ మెమరీ పవరా, అవేవి పనిచేయవు. మనము ఎవరి మీద భారం ఉంచాలంటే దేవుని మీద మనం భారం ఉంచితే మనం ఊహించిన వాటికంటే అత్యధికముగా, మనం అడుగు వాటికంటే అత్యధికముగా దేవుడిస్తాడు. మనం ఏ కార్యాన్ని మనం తలపెట్టినా, ఏ పనిని మనం చేసిన ముందు దేవుణ్ణి మనం ఎత్తి చూపాలి. ఏ మనుష్యుల్ని ఎత్తి చూపకూడదు. ఎవరి తెలివితేటలను మనం పొగడకూడదు. మనం ఏ పని చేస్తున్నా మొదట దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దేవుని కార్యాన్ని మనం ముందుంచాలి. మొదట మహిమ దేవునికి, ఆ తర్వాత మనుషులకు. ఇవన్నీ చేస్తే నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన మేలు, నువ్వు ఊహించిన వాటికంటే అత్యధికమైన మేలును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నేను యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్నాను, నాకేం జరగలేదు. యేసుక్రీస్తుని ప్రభుని నమ్ముకోవడం వల్ల నీ ఆస్తులు పెరుగుతాయో పెరగవో, లేకపోతే నీ ఆరోగ్యం వస్తుందో రాదో తెలియదు, కానీ నిత్య జీవానికి నువ్వు వెళ్తావు. యేసుక్రీస్తుని నువ్వు నమ్ముకోవడం ద్వారా నిత్య నరకాన్ని నుండి, నిత్య మరణం నుండి తప్పించబడి నిత్య రాజ్యానికి, నిత్య జీవానికి నువ్వు వెళ్తావు. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ శ్రమల్లో ఉన్నప్పుడు కూడా, నువ్వేనా యూదులు రాజువి, నువ్వేనా వీళ్ళందరికి రాజువి, నువ్వు అసలు దేవుడివేనా, నువ్వే దేవుడు అయితే నిన్ను రక్షించుకో, మమ్మల్ని రక్షించు, నువ్వే దేవుడు అయితే ఈ దెబ్బల నుండి తప్పించుకో అని హేళన చేసిన వారు ఉన్నారు. అయితే దేవుడు ఆ మాటలను బట్టి కృంగిపోలేదు. ఎందుకంటే ఆయన కూడా మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా నిరుత్సాహం అవన్నీ వస్తాయి. దేవుడు వాటన్నిటిని పట్టించుకోక దేవుని మీద భారం ఉంచి, తండ్రి మీద భారం ఉంచి తండ్రికి ఆయన అప్పగించాడు. నీ చిత్తం ఎలాగో అలాగ జరిగించు అని తండ్రితో మాట్లాడాడు. అలాగే మనం కూడా మన పని అన్నిటినీ, మనం చేస్తున్న ఆ కార్యాలన్నిటినీ దేవుని మీద నమ్మిక ఉంచి, దేవుని మీద భారం ఉంచి మనం చేసినట్లయితే ఆ పనులన్నిటినీ దేవుడు జరిగించి సఫలపరిచి విజయవంతంగా జరిగించునుగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి, వినిన వారి మారు మనసు లేకుండా వినిన వారి హృదయాలు దేవుడు కదిలించి మారు మనసును దయచేయునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా మా యేసయ్య, ఈ వినిన వాక్యాన్ని మందరి హృదయాల్లో మీరు భద్రపరచండి ప్రభు. మేము ఏ పని చేసినా నీ మీద మేము ఆనుకొని, నీ మీద మేము నమ్మకం ఉంచి, నీ మీదే మేము భారం వేసి మేము ముందుకు సాగేదానికి మీ కృప దయచేయండి ప్రభు. అలా చేస్తే మేము ఊహించిన వాటికంటే అత్యధికముగా మీరు చేస్తా అన్నారు తండ్రి. అట్టి కృపను మీరు మా అందరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.